Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. I I T సిరీస్లో భాగంగా ఈరోజు వచ్చేసి మీకు ఐఐటి ఖరగ్పూర్ గురించి డిస్కస్ చేయబోతున్నాను. సో ఇప్పటివరకు మనం ఒక నాలుగు ఐఐటీస్ గురించి డిస్కస్ చేశాము. సో వాటిల్లో మీ అందరికీ తెలిసిందే, ఫస్ట్ ఫోర్ అయితే ఉన్నాయో టాప్ ఫోర్ ఐఐటీస్ గురించి డిస్కస్ చేశాము. ఈరోజు ఐఐటి ఖరగ్పూర్ గురించి మనం డిస్కస్ చేయబోతున్నాం అనమాట. సో ఏమేమి డిస్కస్ చేయబోతున్నాం ఐఐటి ఖరగ్పూర్ గురించి కనుక మనం తీసుకున్నట్లయితే, సో ఐఐటి ఖరగ్పూర్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి బీటెక్ ప్రోగ్రామ్స్ ఏంటి, ప్లేస్మెంట్స్ ఎలా ఉన్నాయి, అదేవిధంగా ట్యూషన్ ఫీజు ఎంత అవుతుంది, ఎన్ని నెంబర్ ఆఫ్ సీట్స్ ఉన్నాయి, J E E advanced cut off ranks various బ్రాంచెస్లో ఎంత ఉంటుంది, and pros and cons of this I I T Kharagpur అనమాట. ఐఐటి ఖరగ్పూర్ ఎక్కడ ఉందో మీ అందరికీ తెలిసింది కదా. సో ఐఐటి ఖరగ్పూర్ అనేది ఇండియా మ్యాప్లో ఇక్కడ ఉందన్నమాట ఐఐటి ఖరగ్పూర్ అనేది. సో ఇప్పటి వరకు మనం చేసినటువంటి ఐఐటీస్ని మీరు మంచిగా ఆదరిస్తున్నారు. ఈ ఐఐటి సిరీస్ యొక్క వీడియోస్ని కూడా మీరు చూసుకుంటూ మీకు ఏ మీ ర్యాంకుని బట్టి మీకు ఏ కాలేజీలో వస్తుందో ఏందనేది కూడా మీరు ఒక నోట్బుక్లో నోట్ చేసుకుంటూ వెళ్తున్నట్లయితే మీకు ఒక క్లారిటీ ఉండే అవకాశం ఉంది కౌన్సిలింగ్ నాటికి. అదేవిధంగా సో మీకు ఏ ఏ బ్రాంచెస్ ఏ ఐఐటిలో ఉన్నాయి అండ్ ప్లేస్మెంట్స్ కూడా నేను చాలా క్లియర్గా చెప్తున్నాను అనమాట. కాబట్టి ఆ ప్లేస్మెంట్స్ కూడా మీరు చూస్తూ మీ బ్రాంచెస్ని కూడా డిసైడ్ చేసుకోండి. ఎందుకంటే రాబోయేదంతా కూడా హైబ్రిడ్ ఇంజనీరింగ్ అనేది మీకు గత నాలుగు సంవత్సరాలుగా చెప్తున్నాను. కంప్యూటర్ సైన్స్ ఎక్కువ మంది వెళ్తున్నారు, అది బాగా టాలెంటెడ్ ఉన్నటువంటి స్టూడెంట్స్కి ఆ బ్రాంచ్ అని చెప్పేసి కూడా ఎంతోమందిని గత కొన్ని సంవత్సరాలుగా కొంత అవేర్నెస్ అనేది కండక్ట్ చేస్తున్నాను అనమాట నా యూట్యూబ్ ఛానల్ ద్వారా. మనం చెప్పిందే జరుగుతూ ఉంది ఈ రోజున. సో కాబట్టి మన ఛానల్ని మీరు ఆదరిస్తారని కోరుకుంటూ, అదేవిధంగా నా హెల్ప్ ఏమన్నా మీరు కావాలనుకున్నట్లయితే జేఈ మెయిన్స్ సంబంధించి జోసా కౌన్సిలింగ్లో కావచ్చు, any other private deemed universities, ఒక కొంత లో ఫీజులో మీరు చదవాలనుకున్నా, మంచి యూనివర్సిటీలో చదవాలనుకున్నా, మీకున్నటువంటి అవకాశాలు మీరు రాసినటువంటి ఎంట్రన్స్ ఎగ్జామ్స్ని బట్టి మిమ్మల్ని నేను గైడ్ చేయగలుగుతాను. ఇది ఒక పెయిడ్ మెంటర్షిప్ ఉంది. కొంత అమౌంట్ పే చేయగలిగేటువంటి పేరెంట్స్ ఎవరైనా కానీ ఈ యొక్క అవకాశాన్ని మన యొక్క సర్వీసెస్ని మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు. ఇది మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి ఒక సర్వీస్ అనమాట. దీంతో పాటు artificial intelligence career and skill test అనమాట, career guidance and skill test. ఈ టెస్ట్ వచ్చేసి మనం ఎయిత్ క్లాస్ చదువుతున్న అంతకంటే ఎక్కువ ఉన్నటువంటి స్టూడెంట్స్ అనమాట. ఎవరైతే ఇయర్ టెన్త్ క్లాస్ కంప్లీట్ కాబోతున్నా, ఇంటర్మీడియట్ కంప్లీట్ కాబోతున్నా, ఐఐటి ఫౌండేషన్లో ఉన్న, ముఖ్యంగా ఐఐటి ఫౌండేషన్లో ఉన్న స్టూడెంట్స్ ఎక్కడ ల్యాగ్లో ఉన్నారు, అనలిటికల్ స్కిల్సా, ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్సా, ఏ సబ్జెక్ట్లో ల్యాగ్లో ఉన్నారనేది కూడా మనం ఈ యొక్క స్కిల్ టెస్ట్ ద్వారా ఫైండ్ అవుట్ చేయొచ్చు. దీనికి మీరు ఆన్లైన్లో ఒక వన్ అవర్ నాకు టైం ఇవ్వాల్సి ఉంటుంది. మీ ఇంటి నుంచే మీరు ఎగ్జామ్ రాయొచ్చు. Eighth class and above students అందరికీ అనమాట. మీ పిల్లవాడు కానీ, అంటే మీ పాప కానీ మీ బాబు కానీ వాళ్ళకి స్కూల్కి వెళ్ళటం ద్వారా వాళ్ళలో ఎటువంటి స్కిల్స్ డెవలప్ అయ్యాయి, ఆ స్కిల్స్ ఆధారంగా రేపు మనం ఎటువంటి కెరీర్ వాళ్ళకి సజెస్ట్ చేయొచ్చు, ఇంజనీరింగ్ వైపా లేకపోతే సీఏనా లేకపోతే బైపీసీయా ఎంపీసీయా అనేటువంటి అన్ని డౌట్స్ కూడా మీకు క్లారిఫై అయిపోద్ది అనమాట. వేలాది మంది స్టూడెంట్స్ ఈ టెస్ట్ రాసి గత కొన్ని సంవత్సరాలుగా మన యొక్క హెల్ప్ తీసుకొని ఈరోజు మంచిగా ఐఐటీస్లో, ఎన్ఐటీస్లలో అండ్ ఒక ఒక స్టూడెంట్ అయితే దాదాపు మనకి సెంట్రల్ సిలబస్ ట్వెల్త్ క్లాస్లో స్టేట్ టాపర్ కూడా వచ్చాడనమాట. అతను టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు ఐఐటి ఫౌండేషన్ ఏమని చెప్పాము మనం. ఇలా మనం సేవలు అనేది అందిస్తున్నాం కాబట్టి మీరు కూడా డీటెయిల్స్ కావాలనుకున్నట్లయితే ఆ వాట్సాప్ నెంబర్ ఏదైతే ఉందో నా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టచ్చు. ఇది నా గురించి మీ అందరికీ తెలిసిందే, దాదాపు అన్ని వీడియోస్లో వస్తానే ఉంటుంది. BTech, MTech, PhD, J N T U Hyderabad, twenty five years of teaching experience. అదేవిధంగా అడ్వాన్స్ స్టడీస్ కెరియర్ కౌన్సిలర్గా ఆన్లైన్లో కూడా మన సేవలు అనేది అందిస్తాం అనమాట. ఇక ఆలస్యం చేయకుండా మనం ఐఐటి ఖరగ్పూర్ గురించి డిస్కస్ చేసినట్లయితే ఐఐటి ఖరగ్పూర్ వచ్చేసి దీన్ని మదర్ ఆఫ్ ఆల్ ఐఐటీస్ అంటారు అనమాట. ఎందుకంటే the first I I T in India. ఎప్పుడమ్మా ఇది పెట్టి కూడా డెబ్బై నాలుగు సంవత్సరాలు అయిందనమాట. నైన్టీన్ ఫిఫ్టీ వన్ ఆగస్టులో ఐఐటి ఖరగ్పూర్ని స్థాపించడం జరిగింది. వెస్ట్ బెంగాల్లో ఉంది. రెండు వేల ఒక వంద అనమాట. అంటే చూడండి, రెండు వేల ఎకరాల్లో ఏదైనా కాలేజ్ ఏమైనా ఉందా అంటే అది ఐఐటి ఖరగ్పూర్ అనుకోవచ్చు అనమాట. సెకండ్ వరల్డ్ వార్ అప్పుడు కూడా దీన్ని బాంబ్ హౌస్ అని పిలిచారు అనమాట. అంటే ఇక్కడ బాంబులు కూడా మరి దాచిపెట్టారేమో. సో అంత చరిత్ర ఉన్నటువంటి కాలేజీ ఈ ఐఐటి ఖరగ్పూర్. ఇటువంటి కాలేజీ మీరు అందరూ చదవాలనుకోవచ్చు. ఇక్కడ కూడా మనకి దాదాపు చాలా బ్రాంచెస్ అనేవి ఉన్నాయి, చాలా ఎక్కువ బ్రాంచెస్ ఉన్నాయి ఈ ఐఐటిలో. ఇక్కడ నేను ఫోర్టీనే మీకు చూపిస్తాను, కానీ చాలా బ్రాంచెస్ ఉన్నాయి. ఆ అన్ని బ్రాంచెస్లో ఎంత కట్ ఆఫ్ ఉంటుంది, ఏంటి, ఎంత ప్లేస్మెంట్ ఉంటుంది, ఏంటి అనేది కూడా మనం ఇప్పుడు డిస్కస్ చేయబోతున్నాం. టోటల్గా చూ చెప్పాను కదా మీకు ట్వంటీ త్రీ ఇంజనీరింగ్ బ్రాంచెస్, అంటే ఇంజనీరింగ్, సైన్స్ అన్నీ కలిపి ట్వంటీ త్రీ ఫీల్డ్స్ ఉన్నాయన్నమాట. కాబట్టి మీకు నచ్చినటువంటి బ్రాంచ్ ఇక్కడ ఉందో లేదో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా కనుక మీరు తీసుకున్నట్లయితే నేతా సుభాష్ చంద్రబోస్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి వన్ ఫార్టీ కిలోమీటర్స్ దూరంలో ఇది ఉంటుందన్నమాట. రైల్వే స్టేషన్ నుంచి ఫోర్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్లో ఉంటుంది. హౌరా జంక్షన్ నుంచి మీకు ఒక వన్ ట్వంటీ ఎయిట్ కిలోమీటర్స్ దూరంలో ఈ మనకి ఐఐటి ఖరగ్పూర్ అనేది ఉంటుంది. ఇది ఎలా రీచ్ కావాలని తెలుసుకునే విషయం అనమాట. దాంతోపాటు ఇక్కడ మనకి తీసుకున్నట్లయితే హైయెస్ట్ ప్యాకేజ్, ఎందుకంటే ముందే మీకు ప్యాకేజ్ చెప్తాను అనమాట. దాదాపు రెండు పాయింట్ ఒకటి నాలుగు కోట్లు హైయెస్ట్ ప్యాకేజ్ అని వచ్చిందనమాట. నార్మల్గా మీకు చూసుకున్నట్లయితే ప్రీ ప్లేస్మెంట్ ఆఫర్స్ కూడా ఫోర్ not nine వచ్చాయి. సో మంచి ప్యాకేజ్ గురించి, ఆఫర్స్ గురించి డిస్కస్ చేసిన కాలేజ్ అయితే కాదనమాట. ఇక్కడ మీకు సీట్ వచ్చిందంటేనే నెంబర్ వన్ స్టూడెంట్, మీరు ఖచ్చితంగా మంచి ప్లేట్స్ వస్తాయి, దానితో మీకు ఇబ్బంది అయితే ఏం లేదు. కొంత డేటా మీకు ఇచ్చా అనమాట. స్పెషల్గా మనం డిస్కస్ చేసేది బీటెక్ ఎక్కువ కాబట్టి బీటెక్లో కనుక మీరు తీసుకున్నట్లయితే ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్లో six register candidate six thirty three అయితే ఫోర్ ఫార్టీ వన్ ఆ టయానికి వచ్చాయన్నమాట. సో మంచి ప్లేస్మెంట్స్ గురించి మనం ఎక్కువ వర్రీ కావద్దు. మంచి ప్లేస్మెంట్స్ అనేవి ఈ కాలేజీలో వస్తూనే ఉంటాయి. ఎంఎస్సీ తీసుకున్న, ఆర్కిటెక్చర్ తీసుకున్న, డ్యూయల్ డిగ్రీ ప్రోగ్రామ్స్ తీసుకున్న ప్లేస్మెంట్స్ అనేవి బాగానే ఉన్నాయి. కొంత ప్లేస్మెంట్స్ రాలేదంటే అది కాలేజ్ గురించి నెగిటివ్ అనుకోవద్దు. హయ్యర్ స్టడీస్కి కావచ్చు, వేరే వాటికి వెళ్తూ ఉంటారు అనమాట ఇక్కడ స్టూడెంట్స్. ఇక్కడ మీరు బీటెక్లో కూడా తీసుకున్నట్లయితే సిక్స్ నైంటీ ఫైవ్కి ఇంకొక ఇయర్లో ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఫైవ్ ఫార్టీ మెంబర్స్ ప్లేస్ అయ్యారు. డ్యూయల్ డిగ్రీ ప్రోగ్రామ్ కూడా సిక్స్ ఫార్టీ వన్కి four forty one members place అయ్యారనమాట. ఇంటిగ్రేటెడ్ ఎంఎస్సీలో కూడా టూ ట్వంటీ ఫోర్కి వన్ ఫార్టీ మెంబర్స్, ఆర్కిటెక్చర్లో కూడా థర్టీ సెవెన్కి నైన్టీన్ మెంబర్స్ అనేది ప్లేస్మెంట్ అనేది ఈ ఐఐటి ఖరగ్పూర్లో వచ్చింది.
వేరియస్ బ్రాంచెస్లో కూడా మనం తీసుకున్నట్లయితే ప్లేస్మెంట్ అనేది ఇక్కడ మీది ఆర్కిటెక్చర్ కానుంచి మీకు మెకానికల్ ఇంజనీరింగ్ వరకు ఇచ్చారనమాట. మీకు ఎంత పర్సంటేజ్ అనేది ప్లేస్మెంట్ జరుగుతూ ఉంది. కెమికల్ ఇంజనీరింగ్లో ఎయిటీ త్రీ పర్సెంటేజ్ ప్లేస్మెంట్ జరుగుతూ ఉంది. కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్లో ninety two percentage, electronics and communication electronics and electrical communication engineering అంటే ఈసీ ట్రిపుల్ కలిపి కంబైన్డ్ బ్రాంచ్ అనుకోవచ్చు, ఇది నైంటీ వన్ పర్సెంటేజ్. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో ఎయిటీ ఫోర్ పర్సెంటేజ్, అదేవిధంగా ఇండస్ట్రియల్ సిస్టమ్ ఇంజనీరింగ్లో సెవెంటీ ఎయిట్ పర్సెంటేజ్ అనమాట. ఇక్కడ వచ్చేటువంటి కంపెనీస్ ఇవన్నీ కూడా పక్కన మీకు పెట్టాను. ఈ అన్ని కంపెనీస్ అనేవి వచ్చి ఇక్కడ స్టూడెంట్స్ని తీసుకొని వెళ్తూ ఉంటాయి అనమాట. ఓకే, సో ఇక్కడ కూడా మీరు తీసుకున్నట్లయితే కొన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయి కదా, mining engineering, metallurgical and materials ఇంజనీరింగ్లో కూడా తీసుకోవచ్చు. మ్యాథమెటిక్స్ కూడా మీరు చూడండి, మ్యాథమెటిక్స్లో ఎయిటీ పర్సెంటేజ్ ఉంది. మన మ్యాథమెటిక్స్ అనగానే అదేదో ఇక బీఎస్సీ డిగ్రీ లాగా ఫీల్ అయిపోయి మనం తీసుకోం, కానీ ఇక్కడ మీకు చూపించాను నేను. కొంత మ్యాథ్స్ మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మ్యాథ్స్ చదివి కూడా మనం సాఫ్ట్వేర్ ఇండస్ట్రీకి వెళ్ళొచ్చు అనమాట. సో మ్యాథమెటిక్స్లో కూడా ప్లేస్మెంట్ అనేది బ్రహ్మాండంగా ఉంది. Eighty point seven zero percentage అనేది ఇక్కడ మనకి ప్లేస్మెంట్ అనేది చూపిస్తూ ఉందన్నమాట. ఇక మనం బ్రాంచెస్ గురించి, కట్ ఆఫ్స్ గురించి మాట్లాడుతూ వెళ్తున్నట్లయితే ఫస్ట్ మనకు ఆల్ఫాబెటికల్ ప్రకారంగా మనం వెళ్ళినట్లయితే ఏరోస్పేస్ ఇంజనీరింగ్లో కూడా కేటగిరీ వైజ్గా మీకు కట్ ఆఫ్ అనేది నేను అక్కడ ఇవ్వడం అనేది జరిగింది. మీరు చూసుకోవచ్చు, మీ కేటగిరీ ఏది ఉంటే ఆ కేటగిరీ కట్ ఆఫ్ మీరు చూసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఏరో ఏరోస్పేస్ తర్వాత మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తీసుకున్నట్లయితే కొత్త బ్రాంచ్ ఇది, ప్లేస్మెంట్స్ వివరాలు అనేవి ఉండవు, కానీ కట్ ఆఫ్ అనేది మీరు తీసుకోవచ్చు. చాలా మంచి ర్యాంక్ వచ్చి ఉంటేనే ఇక్కడ మీకు సీట్ వచ్చే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా మీకు కేటగిరీకి సంబంధించినటువంటి వివరాలు, ఇదంతా కూడా కేటగిరీ కట్ ఆఫ్ అనమాట. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తర్వాత మీకు బయోటెక్నాలజీ, దానికంటే ముందు ఇది కూడా ఉంది, అగ్రికల్చరల్ అండ్ ఫుడ్ ఇంజనీరింగ్ కూడా ఉందన్నమాట. సో దానికి సంబంధించినటువంటి కట్ ఆఫ్ కూడా ఇక్కడ మీకు ఇవ్వడం అనేది జరిగింది. మీ కేటగిరీని బట్టి మీరు ఏంటో మీరు చూసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి బయోటెక్నాలజీ అండ్ బయోకెమికల్ ఇంజనీరింగ్, దానికి సంబంధించినటువంటి కట్ ఆఫ్ ర్యాంక్స్ అనేది కూడా డిస్ప్లే అవుతూ ఉన్నాయి, మీరు చూసుకోండి. నెక్స్ట్ బ్రాంచ్ వచ్చేసి మనకి కెమికల్ ఇంజనీరింగ్ అనమాట. ఇది కూడా మీకు బీటెక్ అని చెప్పుకోవచ్చు. కెమికల్లో కెమికల్లో కూడా ప్లేస్మెంట్స్ బాగానే ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి కట్ ఆఫ్ ర్యాంక్స్ మీరు ఒకసారి చూసుకోండి. కెమికల్ ఇంజనీరింగ్ తర్వాత మనకి chemistry four years bachelor of science అనమాట. ఇది బిఎస్ ప్రోగ్రాము, ఇది కూడా ఫోర్ ఇయర్స్ ఉంటుంది కాబట్టి ఈక్వల్ టు బీటెక్ అని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించినటువంటి కట్ ఆఫ్ ర్యాంక్స్ అనేది కూడా ఇవ్వటం అనేది జరిగింది. కెమిస్ట్రీ తర్వాత మనం చూసుకున్నట్లయితే సివిల్ ఇంజనీరింగ్, సివిల్ ఇంజనీరింగ్లో కూడా కేటగిరీ వైజ్గా మీరు చూసుకోవచ్చు. సో కొంత చదివే స్టూడెంట్స్కే మంచి సీట్స్ ఇక్కడ వస్తుంటాయి కాబట్టి సో ప్రిపరేటరీ ర్యాంక్ తీసుకున్నప్పుడు మాత్రం మీరు ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది. ఈ ప్రిపరేటరీ ర్యాంక్ గురించి మళ్ళీ ఎప్పుడైనా మాట్లాడదాం మనము. నెక్స్ట్ వచ్చేసి సివిల్ ఇంజనీరింగ్ తర్వాత మనకున్నటువంటి బ్రాంచెస్ తీసుకున్నట్లయితే కంప్యూటర్ సైన్స్ అనమాట. మీరు అందరూ కూడా వెయిట్ చేస్తున్నటువంటి branch computer science. So computer science సంబంధించినటువంటి కట్ ఆఫ్స్ మీరు తీసుకున్నట్లయితే సో ఫోర్ సిక్స్టీ సిక్స్ అనమాట. ఎందుకంటే ఇది ఫిఫ్త్ ప్లేస్ అని చెప్పుకోవచ్చు ఐఐటి ఖరగ్పూర్ అనేది. సో ఫోర్ సిక్స్టీ సిక్స్ ఉంది. వేరియస్ కేటగిరీస్ మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు ఈడబ్ల్యూఎస్ పీడబ్ల్యూడీ ఎయిత్ ర్యాంక్ వచ్చిందనమాట. ఓబీసీ ఎన్సీఎల్ అయితే మీకు టూ ట్వెల్వ్కి కట్ ఆఫ్ అయింది. ఓబీసీ ఎన్సీఎల్ ఫీమేల్ అయితే మీకు ఎయిట్ ఫార్టీ టూకే కట్ ఆఫ్ అయింది అనమాట. ఇది కంప్యూటర్ సైన్స్ సంబంధించినటువంటి cut off ranks. Computer science తర్వాత మనం ఎలక్ట్రికల్ తీసుకున్నట్లయితే ఎలక్ట్రికల్లో కూడా కొంత కట్ ఆఫ్ అనేది తక్కువగానే ఉంది. సో మీ కేటగిరీకి సంబంధించినటువంటి కట్ ఆఫ్ ఏంటనేది ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి electronics and electrical communication engineering అనమాట. అంటే ఈసీ ట్రిపుల్ ఈ బ్రాంచ్ రెండింటిని కలిపేసి ఉన్నటువంటి బ్రాంచ్. ఇటువంటి బ్రాంచ్ ఎక్కడా లేదు, ఇక్కడే ఉందనుకుంటా. సో దానికి సంబంధించినటువంటి కట్ ఆఫ్ ర్యాంక్స్ అనమాట. ఇవన్నీ కూడా JoSAA sixth round cut off ranks కాబట్టి మీరు ఆ ర్యాంకు ఎప్పుడైతే అడ్వాన్స్డ్ ర్యాంక్ వచ్చిన తర్వాత వాటిని మీరు చూసుకోవచ్చు. నెక్స్ట్ బ్రాంచ్ వచ్చేసి మనకి ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్. ఇన్స్ట్రుమెంటేషన్కి సంబంధించినటువంటి కట్ ఆఫ్ ర్యాంక్స్ కూడా మీరు చూసుకోవచ్చు. కొంత ఈసీ ట్రిపుల్ ఈ తర్వాత స్టూడెంట్స్ ఇన్స్ట్రుమెంటేషన్కి ప్రయారిటీ ఇస్తూ ఉంటారు. సో ఇన్స్ట్రుమెంటేషన్ తర్వాత మనకు వచ్చేసి మ్యానుఫ్యాక్చరింగ్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్, ఇది వచ్చేసి కూడా four years bachelor of technology. దానికి సంబంధించినటువంటి కట్ ఆఫ్ మీరు ఇక్కడ ఇస్తున్నాను, చూసుకోండి. నెక్స్ట్ బ్రాంచ్ వచ్చేసి మనకి మెకానికల్ ఇంజనీరింగ్. మెకానికల్ ఇంజనీరింగ్లో కూడా మీకు సో కొంత పర్లేదు ఇక్కడ. సో ఐఐటి ఖరగ్పూర్ మెకానికల్ బాగుంటుంది. సో దీనికి సంబంధించినటువంటి cut off ranks. Next metallurgical metallurgical ఏదైతే ఉందో మెటీరియల్ ఇంజనీరింగ్ అనమాట, దానికి సంబంధించినటువంటి కట్ ఆఫ్ ర్యాంక్స్ ఇచ్చాను. దీని తర్వాత మనకు వచ్చేసి మైనింగ్ ఇంజనీరింగ్ అనమాట. సో మైనింగ్లో కూడా కట్ ఆఫ్స్ అనేవి చూసుకోవచ్చు. సో ఏదైతే మనకి కోల్ మైన్స్ ఉంటే సింగరేణి ఉంటాయి కదా, అలాంటి వాటిల్లో కొంత మీరు రారు చాలామంది, ఇంకా హై పొజిషన్స్కి వెళ్తూ ఉంటారు. సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి జాబ్స్ అయితే ఉంటే గేట్ ద్వారా వెళ్తూ ఉంటారు అనమాట ఈ మైనింగ్ చేసిన వాళ్ళు. మైనింగ్లో ఇంట్రెస్ట్ ఉంటేనే వెళ్ళండి. మైనింగ్ తర్వాత మనకి ocean engineering and naval architecture, ఇది కొంత ఏదైతే మనకి చెన్నై అదేవిధంగా వెస్ట్ బెంగాల్ కోల్కతా దగ్గరలో ఉంటుంది కాబట్టి ఓషన్కి దగ్గరగా ఉన్నటువంటి ఐఐటీస్లో ఈ బ్రాంచ్ ఉంటుంది. ఆ బ్రాంచెస్లో మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీరు తీసుకోవచ్చు. దానికి సంబంధించినటువంటి క్లోజింగ్ ర్యాంక్స్ అనేది అక్కడ ఇవ్వడం అనేది జరిగింది. నెక్స్ట్ బ్రాంచ్ వచ్చేసి మనకి ఇండస్ట్రియల్ అండ్ సిస్టమ్స్ ఇంజనీరింగ్, ఇది కూడా మీకు ఫోర్ ఇయర్స్ బీటెక్ ప్రోగ్రామే. దానికి సంబంధించినటువంటి కట్ ఆఫ్ అనేది కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. నెక్స్ట్ బ్రాంచ్ వచ్చేసి మనకి ఎకనామిక్స్ అనమాట. సో ఎకనామిక్స్ అనేది ఇది బ్యాచిలర్ ఆఫ్ సైన్స్ కిందకు వస్తుంది, అయినా పర్లేదు ఫోర్ ఇయర్స్ ప్రోగ్రామ్ కాబట్టి మీకు బీటెక్ ఎంతైతే వాల్యూ ఉంటుందో అంతే వాల్యూ ఉంటుంది. అండ్ మీకు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో డేటా సైన్స్ అటువంటి వైపు ఇండస్ట్రీలో వెళ్ళొచ్చు కాబట్టి మీరు ఈ బ్రాంచెస్ని కూడా ఏ ఐఐటిలో ఉన్నా మీ ర్యాంక్కి ఏ ఐఐటిలో వస్తున్నా తీసుకోవడానికి మాత్రం ప్రయత్నించండి. నెక్స్ట్ ఎకనామిక్స్ తర్వాత మనకి ఫిజిక్స్ అనమాట. So physics and mathematics and computing. So first మనం ఫిజిక్స్ చూద్దాము. ఫిజిక్స్కి సంబంధించినటువంటి కట్ ఆఫ్ ఇది. సో ఫిజిక్స్ తర్వాత మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ అనమాట. ఇది కూడా బ్యాచిలర్ ఆఫ్ సైన్స్. కొన్ని ఐఐటీస్లో ఇది వచ్చేసి మనకి బీటెక్ ప్రోగ్రామ్ కింద ఉంది, కొన్ని ఐఐటీస్లో బిఎస్ ప్రోగ్రామ్ కింద ఉంది. బీటెక్ అయినా బిఎస్ అయినా మీరు ఇబ్బంది పడద్దు, మీరు ఈ బ్రాంచ్ వస్తే తీసుకోండి. మంచి ప్లేస్మెంట్స్ అనేది హైయెస్ట్ ప్యాకేజ్ అనేది ఇచ్చేటువంటి బ్రాంచుల్లో ఇది ఒక బ్రాంచ్ అనమాట. దీని తర్వాత నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ మనం అప్లైడ్ జియాలజీ అనేటువంటి బ్రాంచ్ ఉంది. ఈ అప్లైడ్ జియాలజీ బ్రాంచ్ యొక్క కట్ ఆఫ్ ర్యాంక్ కూడా తీసుకోవచ్చు. కొంత ఎవరికైతే జియాలజీ మీద ఇంట్రెస్ట్ ఉన్నటువంటి స్టూడెంట్స్ ఇటువైపు వెళ్ళొచ్చు. అండ్ రీసెర్చ్ వైపు కూడా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి స్టూడెంట్స్ కూడా ఈ యొక్క జియాలజీ లాంటి బ్రాంచెస్ని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఆర్కిటెక్చర్. ఆర్కిటెక్చర్ కంటే ముందు మనకి జియో ఫిజిక్స్ ఉందన్నమాట. జియో ఫిజిక్స్కి సంబంధించినటువంటి కట్ ఆఫ్ ర్యాంక్స్ అనేది కూడా కేటగిరీ వైజ్గా అక్కడ ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. నెక్స్ట్ ఆర్కిటెక్చర్ అనమాట. So five years bachelor of architecture, దానికి సంబంధించినటువంటి కట్ ఆఫ్ కూడా ఇచ్చాను. అండ్ ఇక్కడ కూడా ఇండియాలో కొన్ని ఇన్స్టిట్యూట్స్ ఆఫ్ ఎమరెన్ ఎమినెన్స్ అనేటువంటి ట్యాగ్ అనేది ఉందన్నమాట. ఆ ట్యాగ్ ఉన్నటువంటి కొన్ని కాలేజ్లో ఈ ఐఐటి ఖరగ్పూర్ కూడా ఉందన్నమాట. అది వచ్చేసి మనకి I I T Bombay, I I T Delhi, I I S C Bengaluru, BITS Pilani, Manipal university, కొన్ని ఎన్ఐటీస్కి, కొన్ని స్టేట్ యూనివర్సిటీస్కి, ఐఐఎమ్స్కి, సెంట్రల్ యూనివర్సిటీకి ఈ యొక్క ఇది ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎమినెన్స్ అనేటువంటి ట్యాగ్ ఉంది. ఆ ట్యాగ్ ఉన్నటువంటి కాలేజ్ కూడా ఈ యొక్క ఐఐటి ఖరగ్పూర్ అనమాట. నెక్స్ట్ బ్రాంచ్ మనం తీసుకున్నట్లయితే ఆర్కిటెక్చర్ తర్వాత ఇక ఏం లేవు. ఇన్స్టిట్యూషన్ ఫీజు కనుక మీరు తీసుకున్నట్లయితే ఒక లక్ష పదమూడు వేలు ఉందన్నమాట. మీది ఫస్ట్ ఇయర్లో అయితే వన్ టైం ఫీజు అనేది కడతారనమాట. అది దాదాపు ఒక మీకు six thousand to seven thousand వరకు ఉంది. అవి తీసేసినట్లయితే మీకు దాదాపు ఒక లక్ష ఏడు వేల నుంచి ఎనిమిది వేల వరకు ఎవ్రీ సెమిస్టర్లో మీరు కట్టాల్సినటువంటి ఫీజు ఉంటుందన్నమాట. ట్యూషన్ ఫీజు ట్యూషన్ ఫీజే కాకుండా మనకి హాస్టల్ ఫీజు అనేది కూడా ఉంటుంది. అది కూడా మీకు ఒక థర్టీ నైన్ థౌజండ్ వరకు హాస్టల్ ఫీజు అనేది ఉందన్నమాట. ఈ ఫీజెస్ అనేవి ఇక్కడ వచ్చేటువంటి ఫెసిలిటీస్ మీద పోల్చుకున్నట్లయితే పెద్ద ఫీజెస్ కావు. నెక్స్ట్ వచ్చేసి మీకు ఎవరికైతే స్టూడెంట్స్ ఎస్సీ ఎస్టీ, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్, ఓబీసీ, ఎన్సీఎల్ ఉంటారు కదా, మీకు కనుక ఇన్కమ్ సర్టిఫికేట్ ఉన్నట్లయితే మీకు ఇక్కడ ఫీజు రాయితీ అనేది ఉంటుంది. అది ప్రతి వీడియోలో మీకు చెప్తున్నాము, మీకు తెలిసిందే. అండ్ ఏదైతే ఐఐటి ఖరగ్పూర్ ఉందో, ఐఐటి ఖరగ్పూర్కి సంబంధించినటువంటి ఏదైతే అడ్వాంటేజ్ ఉన్నాయో, ఫస్ట్ వచ్చేసి మీకు స్ట్రాంగ్ అకాడమిక్స్ అండ్ రెప్యుటేషన్ ఉన్నటువంటి college, excellent in placements. So మీకు ఎందుకంటే నార్మల్ లాంటి బ్రాంచెస్లో కూడా మినిమం సిక్స్టీ ఎయిట్ పర్సెంటేజ్తోని ప్లేస్మెంట్ మెయింటైన్ చేస్తుంది అనమాట. So large and peaceful campus, రెండు వేల ఎకరాలంటే నార్మల్ క్యాంపస్ కాదు. అదేవిధంగా స్ట్రాంగ్ అలుమిని నెట్వర్క్, ఎందుకంటే ఇండియాలో ఫస్ట్ ఐఐటి కాబట్టి స్ట్రాంగ్ అలుమిని నెట్వర్క్ ఉన్నటువంటి ఐఐటి ఇదే నెంబర్ వన్ ఐఐటి. అదేవిధంగా రీసెర్చ్ ఆపర్చునిటీస్ కూడా ఇక్కడ చదివిన స్టూడెంట్స్కి వస్తూ ఉంటాయి అన్నమాట. ఇవి మొత్తం ప్రోస్ అనమాట. కాన్స్ నుంచి మనం డిస్కస్ చేసినట్లయితే నార్మల్గా అన్ని ఐఐటీస్లో ఉండేటువంటి ఏ ఉంటాయి, ఇక్కడ పెద్ద వేరే ఏ ఉండవు. హై అకాడమిక్ ప్రెజర్ అనేది ప్రతి ఐఐటిలో ఉంటుంది, అది కూడా స్టూడెంట్స్ కొంత ఉంటుంది. స్టూడెంట్ రేషియో అనేది కొంత, జెండర్ రేషియో అనేది కొంత తక్కువగా ఉంటుంది కాబట్టి గర్ల్స్ స్టూడెంట్స్ యొక్క రేషియో ఇక్కడ తక్కువగా ఉంటుంది.
So potential for poor time management, కొంత టైంని మాత్రమే కొంచెం మీరు ఎఫిషియెంట్గా యూటిలైజ్ చేసుకోవాలి. ఐసోలేషన్ అనమాట, ఎక్కడో పక్కన పడేసినట్టు ఉంటుంది కాబట్టి అదొకటే ప్రాబ్లము. కొంత మీకు ఇంక్రీజ్డ్ కాంపిటీషన్ అనమాట. ఫస్ట్ ఐఐటి టాప్ ఫైవ్లో ఉన్నది ఐఐటి కాబట్టి కొంత కాంపిటీషన్ ఉంటుంది. ఒక స్టూడెంట్ నాకు ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ ప్రకారంగా నేను అడిగాను what is the cons of I I I T అన్నప్పుడు, కొంత ఇది ఖరగ్పూర్ అనేది అంత సిటీ కాదు, కనెక్టివిటీ ప్రాబ్లం ఉంటుంది. అంతేవిధంగా మనం ఒక సిటీ లైఫ్, ఒక ఐఐటి బాంబే లాగా, I I T Hyderabad, I I T Madras, I I T Delhi రేంజ్లో సిటీ లైఫ్ ఎంజాయ్ చేయడానికి ఉండదు తప్ప అంతకు మించి పెద్ద మైనసెస్ అంటూ ఏం లేవు అని చెప్పేసి ఆ స్టూడెంట్ ఈ కాలేజీ గురించి ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ అనమాట. సో ఇది ఈ యొక్క ఐఐటికి సంబంధించినటువంటి అయితే ఈచ్ అండ్ ఎవ్రీ బ్రాంచ్కి సంబంధించినటువంటి cut off, placement, each and every బ్రాంచ్లో ఎంత ప్లేస్మెంట్ వస్తూ ఉంది, ఐఐటి ఖరగ్పూర్ యొక్క అయితే మనకి ఫీజెస్ ఏంటి అనేది కూడా మొత్తం కూడా మనం ఇందులో డిస్కస్ చేయడం అనేది జరిగిందనమాట. బట్ మీ జేఈ మెయిన్స్ అదేవిధంగా అడ్వాన్స్డ్ అడ్వాన్స్డ్ ర్యాంక్ వచ్చిన తర్వాత ఈ వీడియో కనుక మీరు చూసుకుంటూ సో మీ ర్యాంక్ వరకు ఎక్కడ వరకు సీట్ వస్తుందో తెలుసుకొని మంచి మీరు తర్వాత కూడా కష్టపడి చదివినట్లయితే మంచి ప్లేస్మెంట్ ఇచ్చేటువంటి టాప్ ఫైవ్ ఐఐటీలో ఇది ఒక ఐఐటి కాబట్టి సో మీరు ఐఐటి ఖరగ్పూర్లో ఎవరైతే కొంతమంది ఫ్యాన్స్ ఉంటారనమాట, నేను ఐఐటి ఖరగ్పూర్లోనే చదువుతా అని చెప్పేసి, ఎందుకంటే హిస్టరీ ఉన్నటువంటి college, first I I T in India కాబట్టి. లాస్ట్ మనం కాలేజ్ గురించి చదివాం, ఫస్ట్ కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ పెట్టినటువంటి ఐఐటి అనమాట. ఇట్లా మీకు వీలున్నటువంటి ఐఐటిలో మీరు చదువుకుంటారని, మీరు అనుకున్నటువంటి ఐఐటిలో మీకు సీట్ రావాలని కోరుకుంటూ, మా యొక్క హెల్ప్ కావాలనుకున్నట్లయితే ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టి ఈ జేఈ మెయిన్స్, JoSAA కౌన్సిలింగ్, దాంతోపాటు అదర్ ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీ యొక్క కౌన్సిలింగ్ హెల్ప్ అనేది కావాలనుకున్నట్లయితే మా మెంటర్షిప్ ప్రోగ్రామ్ ద్వారా మా హెల్ప్ మీరు తీసుకోవచ్చు అనమాట. ఈ వీడియో నచ్చింది అనుకుంటూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright future.